Hello నమస్తే, నేను journalist YNR. Vangaveeti Mohan Ranga Andhra Pradesh రాజకీయాలలో పర్టికులర్గా ఓ సామాజిక వర్గానికి ఓ ఎమోషన్. ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రతినిధిగా, తమ నేతగా, తమ నాయకుడిగా ఆయన్ని గుర్తిస్తూ ఉంటుంది ఆంధ్రప్రదేశ్లోని ప్రధాన సామాజిక వర్గమైన కాపు సామాజిక వర్గం. కాపు సామాజిక వర్గం నేతగా వంగవీటి రంగాకు అటు శ్రీకాకుళం నుంచి ఇటు చిత్తూరు వరకు చాలా పెద్ద ఎత్తున అభిమానులు ఉన్నారు. ఆయన మరణించిన కొన్ని సంవత్సరాల పాటు ఆల్మోస్ట్ అనేక జిల్లాల్లో vangaveeti ranga పేరిట అభిమాన సంఘాలు కూడా ఉండేవి. ప్రతి జిల్లాలోనూ ఆయన జయంతులు, వర్ధంతులు జరిపేవాళ్ళు. ప్రతి సందర్భంలో కూడా వంగవీటి రంగాన్ని ఆ సామాజిక వర్గం గుర్తు చేసుకుంటూ ఉండేది. vangaveeti ranga బ్రతికుంటే చాలా పెద్ద నాయకుడు అయ్యేవాళ్ళు. ఆ సామాజిక వర్గానికి మరింత గుర్తింపు వచ్చేది. ఆ సామాజిక వర్గానికి సంబంధించిన కీలకమైన నేతగా ఎదిగేవారనే చర్చ కూడా రాజకీయాల్లో చూస్తూ ఉంటాం. అటువంటి రంగాన్ని ఓన్ చేసుకోవడం కోసం ఆంధ్రప్రదేశ్లో అన్ని రాజకీయ పార్టీలు ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ప్రధానంగా ఎన్నికల సందర్భంగా రంగాకు సంబంధించిన ప్రస్తావన చేస్తూ ఉంటారు. అటు Y S R Congress party, Congress party, Telugu Desam party కూడా రంగాన్ని తమ వాడుగా ఓన్ చేసుకునే ప్రయత్నం చాలా సందర్భాల్లో చేస్తూ ఉంటాయి. vangaveeti mohan ranga కుమారుడు వంగవీటి రాధాకృష్ణ, ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీలో చేరారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరారు. వైసీపీలోనూ పనిచేశారు. సో ఆయన ఏ పార్టీలో పనిచేస్తే ఆ పార్టీకి సంబంధించిన నాయకత్వం వంగవీటి రంగాన్ని ఎక్కువగా ఓన్ చేసుకుంటూ వచ్చేది. మిగతా వాళ్ళు కూడా అటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇప్పటికీ రంగాన్ని ఓన్ చేసుకుంటూ ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా రంగాన్ని ఓన్ చేసుకుంటూ ఉంటారు. తెలుగుదేశం పార్టీ కూడా రాధా వెళ్ళి తెలుగుదేశం పార్టీలో చేరారు కాబట్టి ఆయన ఓన్ చేసుకోవడం మొదలుపెట్టింది, ఓన్ చేసుకుంటూ ఉంటుంది. అంతేకాదు రంగాకు సంబంధించిన అనుచరులు, అభిమానులు కూడా తర్వాత రకరకాల పార్టీలో చేరారు. వాళ్ళు కూడా రంగాన్ని పార్టీలకు అతీతంగా అభిమానిస్తూ ఉంటారు. ఇప్పటికే ఆయన ఆ సామాజిక వర్గంలో ఒక ఎమోషన్, నేను ముందుగా చెప్పినట్టుగా. ఆ సామాజిక వర్గానికి సంబంధించిన సమస్యలు, హక్కులు, ఆ సామాజిక వర్గానికి రాజకీయంగా జరుగుతున్న అన్యాయం గురించి చర్చ జరిగిన ప్రతిసారి రంగా ప్రస్తావన వస్తూ ఉంటుంది. గడిచిన ఎన్నికల కంటే ముందు వంగవీటి రంగాకు సంబంధించిన ఒక ప్రస్తావన చేసిన సందర్భంగా vangaveeti ranga మా ఇంటికి వచ్చినప్పుడు నేను చిన్న గ్లాస్లో తీసుకెళ్లి ఆయనకి టీ ఇచ్చాను అంటూ పవన్ కళ్యాణ్ చెప్పడం చాలా పెద్ద చర్చకు దారితీసింది. వంగవీటి రంగాతో తనకు పరిచయం ఉంది, నేను ఆయన చూశాను, కలిశాను అని చెప్పడం పవన్ కళ్యాణ్ అప్పటి ఉద్దేశం. ఎందుకంటే ఆ సామాజిక వర్గంలో పార్టీలకు అతీతంగా ఆయనకున్న మద్దతు, ఆయన పైన ఉన్న ప్రేమ కారణంగా ఆయన్ని ప్రతి ఒక్కరు ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు, పవన్ కళ్యాణ్తో సహా. సో ఇప్పుడు ఆ సామాజిక వర్గానికి ప్రతినిధిగా ఆల్మోస్ట్ ఆ సామాజిక వర్గానికి సంబంధించిన నేతగానే ఉన్న పవన్ కళ్యాణ్ ఎందుకో వంగవీటి రంగాన్ని మరిచిపోయినట్లు కనపడుతోంది. ఈరోజు vangaveeti ranga జయంతి. vangaveeti ranga జయంతి సందర్భంగా పవన్ కళ్యాణ్ వైపు నుంచి ఒక చిన్న ట్వీట్ కానీ, ఒక చిన్న కార్యక్రమం కానీ, ఆయన చిత్రపటానికి పూలమాల వేయటం కానీ అక్కడ కనిపించలా. అదే ఎన్నికల ముందు అన్ని రాజకీయ పార్టీలు చేస్తుంటాయి, బట్ పవన్ కళ్యాణ్ వైపు నుంచి అది ఎందుకో కనపడలా. వంగవీటి రంగాన్ని ఎందుకో జనసేన, పవన్ మర్చిపోయినట్లు కనపడుతోంది. Same time Chandrababu Naidu Chandrababu Naidu ఈరోజు చాలామంది ప్రముఖులకు సంబంధించిన బర్త్డేస్ ఉన్నాయి. ఆ బర్త్డేస్ అన్నిటికీ ఆయన శుభాకాంక్షలు చెప్తూ ట్వీట్స్ చేశారు, వాళ్ళని గుర్తి గుర్తు చేసుకుంటూ ట్వీట్స్ చేశారు. కానీ కానీ వంగవీటి రంగాకు సంబంధించిన ప్రస్తావన తీసుకురాలేదు. ఆయన జయంతి సందర్భంగా ఆయన గుర్తు చేసుకునే ప్రయత్నము చేయలేదు ఆయన. నిజానికి వంగవీటి రాధాకృష్ణ ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడిగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడిగా vangaveeti mohan ranga తనయుడు తన పార్టీలో ఉన్నప్పటికీ వంగవీటి రంగాన్ని ఎందుకు గుర్తు చేసుకునే ప్రయత్నం చేయలేదు. ఇంటెన్షనల్గా మర్చిపోయారా లేకపోతే యాక్సిడెంటల్గా మర్చిపోయారా తెలియదు, కానీ మర్చిపోయారు. ఇద్దరు మర్చిపోయారు. పవన్ కళ్యాణ్ మర్చిపోయారు, చంద్రబాబు నాయుడు మర్చిపోయారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం vangaveeti mohan ranga కుమారుడు తమ పార్టీలో లేకపోయినప్పటికీ ఆయన్ని గుర్తు చేసుకుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి vangaveeti mohan ranga జయంతి సందర్భంగా ట్వీట్ చేయడం చూశాం. సో కూటమికి సంబంధించిన నాయకుడిగా ఉన్న పవన్ కళ్యాణ్ ప్రధానంగా చంద్రబాబు నాయుడు మర్చిపోయారన్నా, చంద్రబాబు నాయుడు ఆయన జయంతి గురించి స్పందించలేదన్నా పెద్దగా ఎవరు ఫీల్ గారేమో, హర్ట్ గారేమో, కానీ పవన్ కళ్యాణ్ కనీసం ఆ ప్రస్తావన కూడా చేయకపోవడం, ఆయన్ని గుర్తు చేసుకోకపోవడం అనేది ఖచ్చితంగా ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టేదిగా, వాళ్ళు ఎందుకు పవన్ ఇలా చేస్తున్నారు అని ఆలోచన చేసేదిగా ఉంది.